హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ కిచెన్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy days of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్స్ ఇలా వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదండి, చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక బాటిల్ తీసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని ఈ బాటిల్లో మునక్కాడలు మనం ఎంత ఇలాగ కట్ చేసి మనం ఫ్రిడ్జ్లో కవర్లో పెట్టేసుకున్నా కూడా అవి స్టోర్ చేసుకుని ఇలా పెట్టుకుంటే పాడైపోతూ, ఎండిపోతూ, బూజు పడుతూ ఉంటాయి కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాగ ఒక బాటిల్లో ఈ విధంగా మునక్కాడలను కట్ చేసుకొని పెట్టుకుని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లో ఇలా చక్కగా మనం కూరగాయలను ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతాయండి. ఇలానే క్యారెట్స్ అయినా మనం అలానే దీనిలో పచ్చిమిర్చి అయినా ఇలాంటివి మనం స్టోర్ చేసుకోవడానికి బాటిల్స్ చాలా చక్కగా యూజ్ అవుతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో కొన్ని వాటర్ పోసుకొని పచ్చిమిర్చి మనం తొడుములు తీసిన తర్వాత తొడుములు పారవేస్తూ ఉంటాం కదండి, అవి పారపోయకుండా ఇలాగా తొడుముల్ని ఒక నైట్ అంతా వాటర్లో నానబెట్టుకొని ఆ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని మన ఇంట్లో పూల మొక్కల పైన స్ప్రే చేసామనుకోండి, దానిపై ఉన్నటువంటి మిల్లీ బ్యాగ్స్ కానీ అలానే పురుగు కానీ పెస్ట్ కానీ ఏమీ ఉండదండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లోనే మనం చక్కగా ఐస్ క్రీమ్స్ ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చామనుకోండి, పిల్లలు బయట తినకుండా చక్కగా ఇలానే ఇంట్లోనే తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బయట తీసుకొచ్చినవన్నీ కూడా అంత మంచివి కాదా కాబట్టి ఈ విధంగా ఇంట్లోనే చక్కగా తయారు చేసి ఈ విధంగా ఐస్ క్రీమ్స్ ఇచ్చామనుకోండి, చక్కగా వాళ్ళు తినేస్తారు. ఇలా బాదం పప్పులు, జీడిపప్పులు వాళ్ళకి తినటం ఇష్టం లేకపోతే ఈ విధంగా చక్కగా చేసి పెట్టండి, చాలా చక్కగా ఇష్టంగా తింటారు. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలో పాలు పోసుకుని బాగా మరిగించుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, పేస్ట్ చేసుకున్నటువంటి బాదం పప్పు, జీడిపప్పు అలానే దీనిలో యాలకులు కూడా వేసాం కదండి, అదంతా కూడా మిశ్రమం అందులో వేసేసి బాగా మరిగించుకోవాలి. ఇందులో కస్టర్డ్ పౌడర్ కూడా ఏదైనా ఒక బౌల్లో వేసేసుకుని దానిలో కొన్ని పాలు పోసి ఇలాగా ముందుగా ఆ కస్టర్డ్ పౌడర్ వేసినటువంటి ఆ పాలు ఇందులో వేసేసుకున్నాం అనుకోండి, కలర్ఫుల్గా కనిపిస్తాయి. ఇలా బాగా చిక్కగా వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్న తర్వాత ఐస్ క్రీమ్స్ కప్స్ ఉంటాయి కదండి, ఇలాంటి వాటిల్లో చక్కగా మనం పోసేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, చక్కగా మనకి ఐస్ గడ్డ కడుతుంది. ఈ విధంగా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఈ విధంగా ఐస్ మన ఇంట్లోనే తయారు చేసి పెట్టామనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. సో తప్పకుండా ట్రై చేయండి. చాలా చక్కగా టేస్ట్ అయితే అదిరిపోతుందండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మనం బయట నుంచి కొనిచ్చే పని లేకుండా ఇంట్లోనే ఇలాగ ప్రిపేర్ చేసి పెట్టామనుకోండి, చిల్ల పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇందులో మనం బాదం పప్పు, జీడిపప్పు ఇవన్నీ వేసాం కాబట్టి చాలా శక్తివంతంగా ఉంటుంది. సో పిల్లలకి, ఎదిగే పిల్లలకి ఇలా మనం బయట నుంచి ఐస్ క్రీమ్స్ అలాంటివి కాకుండా ఇలా ఇంట్లోనే చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. టేస్ట్ అయితే అదిరిపోతుంది, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. డోర్ మీద ఇలా నాప్కిన్ వేసి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇలాగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఒక్కోసారి వాళ్ళు లోపలికి వెళ్ళిపోయి లాక్ చేస్తూ ఉంటారు కదండి, వాళ్ళు మళ్ళీ తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే వాళ్ళు లోపలికి వెళ్ళకుండా ఇలా డోర్ పైన ఒక నాప్కిన్ కానీ ఒక టవల్ కానీ వేసామనుకుంటే డోర్ లాక్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టీ స్టైనర్ కొన్ని రోజులకి మనం ఎంత క్లీన్ చేసినా దాని చుట్టూ కూడా పెచ్చుల్లాగా ఇలాగ కట్టేస్తూ ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా అది పోదు కదండి. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఈ విధంగా టీ స్టైనర్ని ఇలా కాల్చేసామనుకోండి, చుట్టూరు ఉన్నటువంటి పెచ్చులు కట్టినటువంటి డస్ట్ అంతా కూడా ఊడొచ్చేస్తుంది. ఇలా ఒకటి రెండు సార్లు మనం ఇలా కొట్టుతూ ఉన్నాం అనుకోండి, ఇలా కాల్చిన తర్వాత ఆ పెచ్చులు ఊడొచ్చేస్తాయి. మళ్ళీ మనం క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. నెయిల్ పాలిష్ ఇలా నెయిల్స్కి అప్లై చేస్తూ ఉంటాం కదండి, ఇలా కొంచెం కొంచెం నెయిల్స్కి ఉండిపోతూ ఉంటుంది. అది పోవాలి అంటే మళ్ళీ నెయిల్ పాలిష్ వేసి ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ పెట్టి ఇలా తుడిచేసామనుకోండి, చక్కగా మనకి ఆ నెయిల్ పాలిష్ ముందుగా మనం వేసింది మొత్తం కూడా పోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఫస్ట్ ఛానల్ మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా కూడా చాలా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. సెకండ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశానండి, మీకు అందరికీ తెలిసిందే. సో ఆ ఛానల్ నేమ్ వచ్చేసి all all in one channel అని ఉంటుందండి. తప్పకుండా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఆ లింక్ ఓపెన్ చేసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. మన శారీలో వచ్చినటువంటి ఇలాంటివి స్పాంజ్ స్పాంజ్ పేపర్లు వస్తూ ఉంటాయి కదండి, ఆ పేపర్లు పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించిన విధంగా టూ ఇంచెస్ ఇలాగా కట్ చేసేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసాను. ఇలాంటి ఇనప చెవులు మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, ఒక చెవు లాంటిది ఇలాంటిది తీసుకొని మధ్యకి ఫోల్డింగ్ చేసేసి అలా ముందుగా మనం కట్ చేసుకున్నటువంటి స్పాంజ్ పేపర్లన్నింటినీ కూడా ఈ విధంగా పెట్టుకుంటూ ఇలా ఈ చెవుల్ని మెలి చుట్టుకుంటూ వస్తే ఇలాగ ఒక మనకు ఒక బ్రష్ లాగా వస్తుందండి. ఈ బ్రష్ని చక్కగా మనం ఇంట్లో ఉన్నటువంటి బాటిల్స్ కానీ అలానే వాటర్ క్యాన్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి, అవి చక్కగా క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతాయండి. రూపాయి ఖర్చు లేకుండా పడేసే వాటితో చాలా చక్కగా ఈజీగా ఇలాగా బ్రష్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇలాగా అన్నీ కూడా పెట్టేసుకుని చివరి వరకు ఇలా మొత్తం కూడా చుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఒక బ్రష్ లాగా మనకి ఇలాగా తయారవుతుంది. తర్వాత ఈ చువ్వలను రెండింటిని కూడా ఇలా మేలు చుట్టేసి లాస్ట్లో ఇలా కొంచెం ప్లాస్టర్ వేసేసామనుకోండి, మనకి పట్టుకోవడానికి చాలా గ్రిఫింగ్గా ఉంటుంది, గుచ్చుకోకుండా ఉంటుందండి. ఈ విధంగా మనం ప్లాస్కోలు కానీ అలానే బాటిల్స్ కానీ ఇంట్లో ఉన్నటువంటి వాటర్ క్యాన్స్ కానీ ఇలా చక్కగా క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా హెల్ప్ అవుతుందండి. ఇలా ప్లాస్టర్ చుట్టేసి బాటిల్స్ కానీ అలానే బా మనకి ప్లాస్కోలు కూడా మనం కడుగుతూ ఉంటాం కదండి, ఈ బ్రష్ పెట్టి చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. చూసారా, ఈ విధంగా మనం పడేసే వాటితో రూపాయి ఖర్చు లేకుండా ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మన ఇంట్లో బాటిల్స్ కానీ అలానే వాటర్ క్యాన్స్ కానీ చక్కగా క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా హెల్ప్ అవుతుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్ వచ్చేసింది కదండి, బాగా మనకి ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఏసీలు కూలర్లతో పని లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. పూర్వం రోజుల్లో మన పెద్దవాళ్ళు ఎక్కువగా ఏసీ కూలర్లు లేవు కదండి, ఇంట్లోనే దుప్పట్లు కానీ కాటన్ శారీస్ కానీ ఇలా తడిపేసుకొని ఇండోస్ దగ్గర వేసుకునే వాళ్ళండి. చాలా చల్లగా ఉండేది రూమ్ కూడా. ఇలా మన ఇంట్లోనే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బాక్స్, ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని దానిలో స్పాంజ్ని పెట్టేసుకొని వాటర్ పోసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా గడ్డ కట్టేసిన తర్వాత మనం మధ్యాహ్నం టైంలో ఏసీలు కూలర్లతో పని లేకుండా ఈ విధంగా రూమ్లో పెట్టేసామనుకోండి, ఫ్యాన్ స్లోగా పెట్టుకుంటే మనకి ఏసీలు కూలర్లతో పని లేకుండా రూమ్ అంతా చల్లబడిపోతుందండి. చాలా చక్కగా కూలింగ్ వస్తుంది. ట్రై చేయండి. కరెంట్ బిల్లు కూడా చాలా వరకు ఆదా చేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మరిగే వాటర్లో రబ్బర్ బ్యాండ్స్ వేసి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సాగిపోయిన రబ్బర్ బ్యాండ్స్ మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదండి, మళ్ళీ చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దానిలో బాగా మరిగినటువంటి వాటర్లో ఇలా రబ్బర్ బ్యాండ్స్ వేసేసామనుకోండి, మళ్ళీ మనం చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్ అండి. మనం బ్లౌజులు వేసుకుంటూ ఉంటాం కదండి, బ్లౌజులు వేసుకునేటప్పుడు ఒక్కోసారి బ్లౌజు జారిపోతూ ఉంటుంది భుజాల దగ్గర. అలా లేకుండా ఉండాలంటే డబుల్ టేప్ ప్లాస్టర్ అయితే ఇలాగ భుజాల దగ్గర అతికించేసుకున్నాం అనుకోండి, జారిపోకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగ మనం బెడ్షీట్స్ ఫోల్డింగ్ చేసి ఒక దగ్గర పెడుతూ ఉంటాం కదండి, దానిలోనే ఇలాగా పిల్లో కవర్స్ కూడా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఒక దగ్గర ఉంటాయి. ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టుకుంటే ఎన్నైనా మనం చాలా తక్కువ ప్లేస్లో ఎక్కువగా పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్స్ మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే మనం టీ పెట్టుకున్న తర్వాత టీ పౌడర్ ఉంటుంది కదండి, ఆ టీ పౌడర్ అందులో వేసేసి కొంచెం విమ్ లిక్విడ్ వేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. సో
ఇది టిప్ ఏం కాదండి, మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. నేను ఆన్లైన్లో ఇలాగ డోర్ కర్టన్స్ బుక్ చేశానండి, చాలా చక్కగా ఉన్నాయి. తక్కువగా రేట్ తక్కువ రేటుకే ఇలా డోర్ కర్టన్స్ వచ్చాయండి. చాలా చక్కగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. ఈ విధంగా మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. డోర్ కర్టన్స్ రెండు వచ్చాయండి, ఇది వన్ ఫిఫ్టీకి వచ్చాయి. చాలా చక్కగా ఉన్నాయండి. మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి. డోర్ కర్టన్స్ కూడా చక్కగా తగిలించి చూపిస్తున్నాను. చాలా బాగున్నాయండి, కలర్ఫుల్గా ఉన్నాయి. చాలా తక్కువ రేటేనండి ఇది.
ఇలా చక్కగా మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం అనుకోండి, క్వాలిటీ కూడా చాలా చక్కగా ఉందండి. మనం ఈ విధంగా బుక్ చేసుకున్నాం అనుకోండి చాలా తక్కువగానే వస్తాయి. మనం షాప్లో తీసుకుంటే అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ రేట్లు చెప్తూ ఉంటారు. ఇలా ఆన్లైన్లోనే బుక్ చేశానండి, చాలా చక్కగా ఉన్నాయి. సో తప్పకుండా మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ విధంగా చూసారా ఎంత చక్కగా ఉన్నాయో, చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి, కలర్ఫుల్గా ఉన్నాయి. సో తప్పకుండా మీకు కావాలంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. లింకు మీకు డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కుక్కర్ పైన గ్లాస్ పెట్టి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇది ఏంటి అని చూస్తున్నారండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనం కుక్కర్లో రైస్ కానీ పప్పు కానీ పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా వేడివేడి కుక్కర్ పైన మనం ముందుగా క్లీన్ చేసుకున్నటువంటి గిన్నెలు ఉంటాయి కదండి. గిన్నెలు ఒక్కోసారి నాన్ వెజ్ స్మెల్ వస్తూ ఉంటాయి కదండి. మనం ఎంత క్లీన్ చేసినా కూడా అంటే అదొకలాంటి స్మెల్ వస్తూ ఉంటాయి. ఆ స్మెల్ లేకుండా ఉండాలంటే ఇలా వేడివేడి కుక్కర్ పైన ఇలాంటివి గ్లాసులు కానీ గిన్నెలు కానీ ఏదైనా ఒక బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది అనుకోండి, అలాంటి గిన్నెలు కానీ గ్లాసులు కానీ ఇలా వేడివేడి కుక్కర్ పైన పెట్టామనుకోండి మంచి స్మెల్ వస్తుంది. ట్రై చేయండి. అలానే మనం కర్రీస్ మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. నెక్స్ట్ డే మళ్ళీ మనం వేడి చేసుకుని తినాల్సి వస్తుంది. ఇలా కుక్కర్ పైన వేడివేడిగా ఉన్నటువంటి కుక్కర్ పైన ఆ గిన్నె పెట్టేసామనుకోండి చక్కగా కర్రీ కూడా వేడవుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి, గ్యాస్ కూడా ఆదా అవుతుంది. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.